కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే విచిత్రంగా కనపడతా ఉన్నాయి. ఈరోజు డీకే శివకుమార్ లాగా ఒక మంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో పెద్ద పాత్ర పోషిస్తున్నాడు. నిన్న మొన్నటి వరకు నంబర్ 2 స్థానంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉన్నారేమో అనుకున్నాం, కానీ టెక్నికల్గా వారు ఉప ముఖ్యమంత్రిగా సెకండ్ ప్లేస్లో ఉండొచ్చు. కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే, రాజకీయ పరిణామాలని బేరీజు వేస్తూ ఉంటే డీకే శివకుమార్ పాత్ర ponguleti srinivas reddy పోషిస్తున్నట్టు కనపడుతున్నది. ఈరోజు ponguleti srinivas reddy కదుపుతున్నటువంటి పావులు ఢిల్లీలో ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయన ఇంకేదో పెద్ద పదవి మీద కన్నుపడ్డట్టుగా మాకు అనుమానాలు వస్తున్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో దాదాపుగా 4,350 కోట్ల పనుల్లో నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో సగం కాంట్రాక్ట్ ఈరోజు ponguleti srinivas reddy గారికి దక్కడం అంటే ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారిని కాదని చెప్పి ఢిల్లీ నుంచి తన పలుకుబడిని ఉపయోగించుకొని సగం కాంట్రాక్ట్ తెచ్చుకోగలిగిందంటే ఢిల్లీలో ఈయన ఎంత పవర్ఫుల్గా ఎమర్జ్ అవుతున్నాడో దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. ఈయన డీకే శివకుమార్ లాగా కర్ణాటకలో, ఈయన తెలంగాణలో ఒక చిన్న డీకే శివకుమార్ పాత్ర పోషిస్తున్నట్టుగా మాకు అనుమానాలు వస్తున్నాయి. మీరు అంటుండొచ్చు ఆయన కాంట్రాక్ట్ తెచ్చుకుంటే మాకేందని. ఆయన కాంట్రాక్టర్గా ఎన్ని వేల కోట్ల కాంట్రాక్ట్ తెచ్చుకొని పనిచేసినా మాకు అభ్యంతరం లేదు. కానీ ఈరోజు ఒక రాష్ట్ర మంత్రిగా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఇదే రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా దాని మీద మాట్లాడే అధికారం హక్కు మాకున్నది. వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఈ రాష్ట్రంలో చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అధికారులు వారికి లొంగుతారు. అధికారులు ఒక మంత్రి గారి కంపెనీ మీద చర్యలు తీసుకోవాలన్నా ఎంబీలు రికార్డ్ చేసేటప్పుడు కూడా భయపడతారు. మరి నిజంగా కూడా ఎథికల్గా రాజ్యాంగంలో, ఈ భారతదేశ ప్రజాస్వామ్యంలో ఒక మంత్రిగా ఉంటున్నటువంటి వ్యక్తి ఆయనకు సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఒక కంపెనీ వేల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ చేయడం గతంలో మేము చూడలేదు. అలాంటిది జరిగితే అది వాస్తవానికి అప్రజాస్వామ్యం, అది అన్ఎథికల్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ రకంగా ఈరోజు మంత్రి గారి కంపెనీ తెలంగాణ రాష్ట్రంలో వేల కోట్ల రూపాయల కాంట్రాక్టు చేస్తున్నదో దానికి సమాధానం ముఖ్యమంత్రి గారు చెప్పాలని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, దాని లోపల ఉన్నటువంటి ఎస్టిమేషన్స్ మీద, ప్రైస్ ఎస్కలేషన్స్ మీద మాకు అనుమానాలు ఉన్నాయి. కేవలం వందల కోట్ల రూపాయలైన ఏఐసిసికి పబ్బం కడుతున్నాడు కాబట్టి ఆయనను కంపెన్సేట్ చేయడానికి ఈ రకంగా వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చారా, లేకుంటే ఆయన వెంట కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారని భయపడి మరి ఆయన కాంట్రాక్ట్ ఇచ్చారా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కొంతమంది ఎమ్మెల్యేలు నా వెంట ఉన్నారని చెప్పేసి అధిష్టానాన్ని భయపెడుతున్నాడా, లేకుంటే వందల కోట్ల రూపాయలు పబ్బం కడుతున్నాడు కాబట్టి దానికి కంపెన్సేషన్గా ఈ వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ అడుగుతున్నాడా, దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నదని చెప్పి అడుగుతున్నాం. ఇది గతంలో ఒక్కసారి మీరు ఆలోచించినట్లయితే ఉద్దండపూర్ రిజర్వాయర్ నుంచి పాలమూరు రంగారెడ్డి స్టేజ్ 2లో 11 టీఎంసీల కింద ఒక ప్రపోజల్ వచ్చినటువంటి దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసినాక ఈ కొత్త ప్రపోజల్ని టేకప్ చేశారు. మరి గతంలో ఉన్న దాన్ని ఓవర్లాపింగ్స్ని కానీ ప్రొసీజర్స్ని కానీ ఫాలో అయినారా? ఇప్పటి వరకు దానికి సిడబ్ల్యూసి పర్మిషన్స్ ఉన్నాయా? ఫారెస్ట్ పర్మిషన్స్ ఉన్నాయా? ఎన్విరాన్మెంటల్ పర్మిషన్స్ ఉన్నాయా? 3000 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్కి కావాల్సినటువంటి ఫండ్స్ అలొకేట్ చేసి ల్యాండ్ అక్విజిషన్ జరిగిందా? ఇవేమీ లేకుండా టెండర్లు ఇచ్చేసాం, ఆస్తులు పంచినట్లు అత్తాస్తులు దానం చేసినట్లు దానం చేసినాం. డిజైనింగ్కు మొబిలైజేషన్ అడ్వాన్స్కు వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాం, చేతులు దులుపుకున్నాం. తర్వాత ప్రభుత్వందే తప్పని మీరు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇవ్వలేదనో, లేకుంటే ఫారెస్ట్ క్లియరెన్స్ ఇవ్వలేదనో, లేకుంటే ల్యాండ్ అక్విజిషన్ జరగలేదనో నెపంతో మళ్ళీ వాళ్ళే కేసులు వేసి వాళ్ళే మన దగ్గర కాంట్రాక్టర్లు మన దగ్గర నుంచి మళ్ళీ కంపెన్సేషన్ తీసుకోవడం, ఇది అనవైతిగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి మోడస్ ఆపరెండిని మీరు కూడా ఫాలో చేస్తున్నారనే అనుమానాలు కూడా మాకు వస్తున్నాయి. గతంలో ఇది పాలమూరు రంగారెడ్డి స్టేజ్ 2లో ఉన్నటువంటి ప్రపోజలే, దాంట్లో చాలా మటుకు ఓవర్లాపింగ్ అయినది. దాని ఈరోజు 4350 కోట్లు, 4350 కోట్లతో మీరు చేసినటువంటి ఈ ప్రపోజల్ లిఫ్ట్ ఇరిగేషన్ సిస్టమ్కి రెండుగా డివైడ్ చేసి పబ్బులు ఒకవైపు, అర్త్వర్కులు ఒకవైపు చేసి ఈరోజు పూర్తిగా సగభాగం ఈరోజు ponguleti srinivas reddy గారి కంపెనీ అనేటువంటి రాఘవకి ఇవ్వాలనే ఆలోచన ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఒక రాష్ట్రానికి రెవెన్యూ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి కంపెనీ, వారికి ఆదాయ మార్గాన్ని ఇచ్చేటువంటి కంపెనీ ఈరోజు రాఘవ కంపెనీకి మీరు ఈ రకంగా వేల కోట్ల రూపాయల వర్కులు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇంకో చేతుడి దోచుకోమని, తద్వారా వచ్చిన డబ్బులు పబ్బం కట్టాలని, లేకుంటే దేనికోసమో వాడడం ఇది సమంజసం కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ వందల కోట్ల రూపాయలు ఈ డీకే శివకుమార్ పాత్ర పోషిస్తున్నటువంటి ponguleti srinivas reddy గారు, ఆయన కన్ను బహుశా సీఎం పదవి మీద పడ్డదేమో, కుర్చీ మీద కన్ను పడి ఈ కార్యక్రమం చేస్తున్నాడా, తన వెనుక కొంతమంది ఎమ్మెల్యేలను పెట్టుకొని లేకుంటే బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, లేక వందల కోట్ల రూపాయలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఏఐసిసికి సపోర్ట్ చేస్తున్నాడన్న ఒక నెపంతో ఈ రకమైనటువంటి వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ తీసుకోవడానికి కారణమైందా? దేనికోసం ఈరోజు ఏఐసిసి ముఖ్యమంత్రి మీద ప్రెషర్ పెట్టి ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో సగం వర్క్ ఇప్పించడానికి ప్రయత్నం జరుగుతున్నదో తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఇది ఎవరో చెప్పింది కాదు, మీ క్యాబినెట్ ఉన్నటువంటి ఒక మంత్రి చెప్పినటువంటి సమాచారమే నేను ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే, సెకండ్ పొజిషన్ కోసం మీ మంత్రుల్లో ఉన్నటువంటి రేస్ చూస్తూ ఉంటే, ఈ రాష్ట్రంలో రాష్ట్ర అడ్మినిస్ట్రేషన్ కన్నా ఎక్కువ కుర్చీల మీద కన్ను ఎక్కువ కనబడతా ఉన్నది. ఇది చిన్నప్పుడు మేము చూస్తున్నటువంటి కుర్చీలాట లెక్కనే ఉన్నది మీ పరిస్థితి తప్ప, ఈ ప్రజాస్వామ్యంలో మీకు వచ్చినటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిలో మీరు ఉండి ప్రజానీకానికి మీరు ఏ రకంగా మేలు చేస్తూ ఉన్నారు, ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు హామీలు ఏ రకంగా నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నారన్న అంశం కన్నా కిస్సా కుర్చీగా అది ఎక్కువ నడుస్తూ ఉన్నది.